నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు. ప్రభునామంలో అందరికీ వందనాలండి. వాక్యం చూసుకుందామండి. కీర్తనల గ్రంథం 5వ అధ్యాయము 11వ వచనము 12వ వచనము. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే. కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. ఆయన్ని ఆశ్రయించువారు సంతోషించడి వారిగా ఆయనే వారిని కాపాడుతాడు. కనుకనే వారు ప్రతిదినము ఆనందిస్తారు. అంతేగాక నీతిమంతులను ఆశీర్వదించువాడు, దయచూపువాడు కూడా ఆయనే. తొందరపాటు నిర్ణయాలు ఎంత మాత్రం తీసుకోకూడదు. అవి సరైనవిగా ఉండనే ఉండవు. నీవు ఎలాంటి క్లిష్ట పరిస్థితుల గుండా వెళ్ళవలసి వచ్చినా ధైర్యంగా పోరాడాలి కానీ భయపడకూడదు. భయపడి పాపం చేయకండి. ధ్యానము చేసుకుని ఊరకుండండి. ప్రభువు తాను ఏర్పరచుకున్న భక్తులు ప్రార్థించగా ఆయన ఆలకిస్తాడని మరువకండి. మీరు ప్రయాణం చేస్తున్న ఓడ బద్దలైపోవచ్చు, కానీ మీ విశ్వాసం బద్దలైపోకూడదు. ఎలాంటి పరిస్థితులైనా, మీ కుటుంబం విచ్ఛిన్నమైపోయినా, మీ గృహమే తుఫాను కొట్టుకుపోయినా మీరు మీ విశ్వాసాన్ని కాపాడుకునే వారిగా ఉండాలి. నీ కుటుంబీకులే నిన్ను దూషిస్తున్నారా? నీ భర్త పరస్త్రీ వ్యామోహంతో నీ నుంచి దూరమైపోయాడా? నీ పిల్లలు నీ వృద్ధాప్యంలో నిన్ను వదిలేశారా? భర్త వదిలేసిన దానివని, డబ్బు లేని దానివని నీ బంధువులు నిన్ను విడిచిపెట్టేశారా? వీరే కాదు, నీ చుట్టూ ఉన్న వారందరూ నిన్ను వదిలేసిన నీ దేవుడు నిన్ను ఎన్నటికీ విడువనే విడువడు. ఒక్కోసారి మీరు వెడుతున్న శ్రమల మార్గమును ఆయనే అనుమతిస్తాడు. నీవు నలుగగొట్టబడాలని ఆ విధంగా చేస్తాడు. బంగారం అగ్నిలో కాల్చబడినప్పుడే అది శుద్ధ సువర్ణంగా మార్చబడుతుంది కదా. అదేవిధంగా నీవు అలాంటి శ్రమల గుండా వెళ్ళుటను బట్టి నీవు మరింత ఆత్మీయంగా నీ దేవునిలో బలపడగలుగుతావు. నీ విశ్వాసం దృఢపరచబడుతుంది. కానీ శ్రమల గుండా నడిపిస్తున్న నిన్ను విడిచిపెట్టేవాడు ఎంత మాత్రం కాదు. నిన్ను విడువని ఎడబాయని దేవుడాయన. యోహాను సువార్త 14వ అధ్యాయంలో చెప్పినట్లుగా మిమ్మును అనాథలనుగా విడువడు. ఆయన మన దగ్గరకు వస్తాడు, మన కన్నీరు తుడుస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు. వ్యర్థమైన మాటలను మాట్లాడుతూ దూషించేవారు ఎప్పుడూ నీ చుట్టూ ఉంటూనే ఉంటారు. వారి దూషణ మాటలను నీవు పట్టించుకుని కృంగిపోతున్నావా? నీకు ఎదురవుతున్న శోధనలను బట్టి తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నావా? తొందరపడకు. నీ దేవుడు నీతో ఉన్నాడని మరువకు. నీ వారే నిన్ను తృణీకరించిన దిగులు చెందకు. నీవెప్పుడైతే ఇలాంటి వ్యర్థమైన మాటలకు చెవులు మూసుకుంటావో అప్పుడు దేవుని స్వరము నీకు వినబడుతుంది. ఒకసారి పెనం మీద ఆమ్లెట్ వేశాక దాన్ని తోమకుండా దోశ వేస్తే ఆ దోశ కోడిగుడ్డు వాసనతో నిండిపోయి ఉంటుంది. కావున మనిషి మాటకు నీవు లోబడితే అలాంటి దుర్వాసనే వస్తుంది, నీలో అలాంటి కృంగుదలే కలుగుతుంది. అలా కాక ఆ పెనాన్ని తోమి శుభ్రం చేసుకుని దోశ వేసుకుంటే దోశ గుమగుమలాడుతూ రుచిగా ఉంటుంది. అంటే ఆ విధమైన మాటలను నీవు లక్ష్య పెట్టకపోతే దేవుని వాక్యము లేదా దేవుని మాట అనే సువాసన నీవు పొందుకోగలుగుతావు. ఎంతోమంది ఎన్నో సలహాలు, లోకానుసారమైన మాటలు చెప్తుంటారు. వాటికి నీవు చెవులు అప్పగించక నీ చెవులు మూసుకోవటమే గాక నీ హృదయానికి కూడా ఆ మాటలు చేరువవ్వకుండా జాగ్రత్త పడు. అప్పుడే ఇలాంటి లోకానుసారమైన వాటికి నీవు భయపడక ధైర్యం కలిగి జీవించగలుగుతావు. ఆయనను ఆశ్రయించిన వారెవరూ కీడు అనుభవించరు, కాపాడబడతారు, ఆనందధ్వని చేస్తూ సంతోషించగలుగుతారు. కాబట్టి మనమును మనకెదురవుతున్న సమస్యలనే తుఫానులలో కొట్టుకుని పోక ఆయన పాదాలను పట్టుకుందాము, దీవింపబడదాము. ఆమెన్. హల్లెలూయా.